అసలు పోలీసుల విషయంలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు తిట్టారు అనేసి అభాండాలు వేస్తూ ఉన్నారు ఏ పోలీసులు తిట్టారు ఏ పోలీసులు తిట్టారు పచ్చ చొక్కాలు వేసుకున్న పోలీసులు గొడ్డలోడదీసి వాళ్ళకి యూనిఫామ్ తొడుగుతాను అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు నిజంగా పోలీసుల్ని కక్షపూరిత రాజకీయాలకి వాడుతున్నారు అనేది నిజమా కాదా ఎన్ని సందర్భాల్లో మీరు పోలీసుల్ని కక్షపూరిత రాజకీయాలకి వాడారు తునిలో తిరుపతిలో అలాగే తీసుకుంటే తణుకులో త్రిప్రాంతకంలో ప్రతి సందర్భంలో కూడా పోలీసుల్ని పక్ష రాజకీయాలకు మాత్రమే వాడుతూ ఉన్నారు ఎక్కడా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం గాని ప్రజల రక్షణ కోసం గాని మహిళలు ఆడపిల్లల మాన ప్రాణాలు రక్షించడానికి గాని వీరెక్కడా ఉపయోగించిన పరిస్థితి క్లియర్ గా కనిపిస్తూ ఉంది అసలు క్రిమినల్ ఎవరు అసలు ఎనభై ఐదు శాతం మంది మీ కూటమి ఎమ్మెల్యేల మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి సో క్రిమినల్ పార్టీ ఎవరిది అనేది మీరు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది సాక్షాత్తు మీ తెలుగుదేశం పార్టీని స్థాపించిన ఎన్టీ రామారావు గారే క్రిమినల్ అని ఎవరిని అన్నారు ఏ నాయకుడు క్రిమినల్ నాయకుడు అనేది మీ అందరికీ తెలిసి కూడా ఇలా ప్రజల్ని మభ్య పెట్టడానికి ప్రయత్నించడం ఎంతవరకు సమంజసం హోమ్ మినిస్టర్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను ఈరోజు తీసుకుంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేప్పుడు చాలా ఘోరంగా పోలీసుల్ని కక్షపూరిత రాజకీయాలకు వాడుకున్నారు ఈ రోజు మళ్ళీ అధికారంలోకి వచ్చా కూడా అదే విధంగా రాజకీయ కక్ష సాధింపులకు వాడుతూ ఉన్నారు తప్ప వాళ్ళని ప్రజల రక్షణ కోసం వాడని పరిస్థితి అసలు గతంలో పోలీసుల కాళ్ళు విరగొట్టింది ఎవరు పోలీసుల తలుక కళ్ళు కి గాయమయ్యేట్టుగా ప్రవర్తించింది ఎవరు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్లియర్ గా తెలుసు అలాగే తీసుకుంటే ఐపీఎస్ అధికారుల్ని పేర్లు పెట్టి తిట్టిన చరిత్ర ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఉందంటే అది మీ నాయకులకే లోకేష్ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా ఏ విధంగా గతంలో పోలీస్ అధికారులను తిట్టారో మీకు చూపిస్తాను రిషాంత్ రెడ్డి కండువా వేసుకొని వైకాపా కార్యకర్త చంద్రబాబు నాయుడు గారి పైన వైకాపా నాయకులు రాలేస్తే ఈ రిశాంత్ రెడ్డికి కనబడలేదంట ఆ రిశాంత్ రెడ్డి చెప్తున్నా తొమ్మిది నెలలు ఒప్పిగట్టు నీకు ఆపరేషన్ చేపించి అన్ని కంపెనీ విధంగా చేస్తాడు ఈ లోకేష్ రిశాంత్ రెడ్డి ఆర్ అన్ఫిట్ టు బి ఎన్ ఐపీఎస్ ఆఫీసర్ నువ్వు ఐపీఎస్ కాదు కదా పీపీఎస్ ఆఫీసర్ పీపీఎస్ అంటే ఏంటో తెలుసా పాపాల పెద్దిరెడ్డి పబ్లిక్ సర్వీస్ నీకు అంత సరదాగా ఉంటే ఆ కాకి యూనిఫామ్ తీసి వైకాపా బులుగు యూనిఫామ్ వేసుకో బ్రదర్ అని ఈ సభాముఖంగా ఆ పనికి మాల ఐపీఎస్ ఆఫీసర్ కి నేను చెప్తున్నా ఒకటే చెప్తున్నా రేపు కూడా మీరు ఆ బట్టలు వేసుకొని నా దగ్గర పనిచేయాలి ఆ యూనిఫామ్ సిగ్గుపడుతుంది ఇరవై రెండేళ్లు నా దగ్గర పనిచేసిన వాళ్ళే తెలుగుదేశం పార్టీ ఆంలో ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి ఎవరైనా నా మైక్ దగ్గరకు వస్తబత్తా జాగ్రత్తగా ఉండండి ఆర్డర్ క్రియేట్ చేయాలంటే చేయండి పోలీసులు చెప్తున్నా ఇక్కడ రావడానికి వీలు లేదు లింగించిన పర్మిషన్ చూడు తమ్ముళ్ళ విన్న దౌర్జన్యం పోలీసులు కొడుతున్నా సహాయం చేయండి ఆ డిఎస్పీకి ఆ సిఐకి సహకరించండి వీళ్ళు కూడా సంఘ విద్రోహ శక్తులే ఈ పోలీసులు గట్టిగా చేపట్టుకుంటూ వ్యతిరేకించండి ఒక్క నిమిషం పని నాకు నీ మీద పురుగొల్పాలంటే జాగ్రత్తగా ఉండండి ఎంతమంది అరెస్ట్ చేస్తారు చేతురు మైకిల్ మీరు చూడాయా దౌర్జన్యాలు చుట్టూ ఈ విధంగా పోలీసుల పేర్లు పెట్టి మరి చాలా దారుణంగా తిట్టిన దూషించిన చరిత్ర మీ నాయకుడిదా మా నాయకుడిదా ఒకసారి తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అసలు ఈ రోజు ఐపీఎస్ అధికారుల మీద అక్రమ కేసులు అక్రమ కేసులు పెట్టించిన చరిత్ర ఎవరిది హోమ్ మినిస్టర్ గారో నేను అడుగుతూ ఉన్నాను కులం పేరుతో మతం పేరుతో పార్టీల పేరుతో ఈ రోజు అధికారులకి పోస్టింగ్ ఇవ్వకుండా వేధిస్తున్నది ఎవరు హోమ్ మినిస్టర్ గారో నేను అడుగుతూ ఉన్నాను అసలు ఇంత దారుణంగా పోలీసుల్ని ఏ రోజు కూడా పోలీసుల కోసం మాట్లాడిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు మీ నాయకులకే అలాంటి సంస్కారం ఉంది అలాగే మహిళల కోసం కూడా మాట్లాడుతున్నారు హోమ్ మినిస్టర్ గారు అసలు మహిళలు మహిళా పోలీస్ అధికారుల గురించి జగన్ అన్న ఏ రోజైనా మాట్లాడారా లేనివి ఎందుకు కల్పించి ప్రజలు మభ్య పెట్టడానికి మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు అసలు ఎక్కడైనా మహిళలకి అవమానించిన చరిత్ర గాని చూసిన చరిత్ర గాని మా పార్టీలో మీరు చూసారా ఈరోజు తీసుకుంటే ఎవరైతే తప్పులు ఏ పోలీసులు అయితే తప్పులు చేస్తారు ఎవరు టీడీపీ ఏజెంట్లుగా వ్యవహరిస్తారు ఎవరైతే అక్రమ కేసులు పెడతారో ఎవరైతే రామగిరి ఎస్ఐల ఎంపీటీసీ ఎత్తుకెళ్తారో అలాంటి వాళ్ళని మాత్రమే తెలుగుదేశం పార్టీ తలుక బట్టలు ఓడబీసి కాకి బట్టలు వేయిస్తాను అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన విషయం మీరు మర్చిపోవద్దు ఏ మహిళనైనా కూడా అమ్మ అని మాతృభావంతో జగన్మోహన్ రెడ్డి గారు పిలుస్తారు అదే విధంగా E